వొకేషనల్ బాయ్స్ కాలేజ్లో నేను పనిచేస్తున్నానండి. సో అవుట్సోర్సింగ్ విధానం కింద మేము అందరం కూడా వర్క్ చేస్తున్నాం, ఎంప్లాయీస్ అందరం. కానీ చాలా తక్కువ డబ్బులు ఇచ్చి, అంటే 10,000 నుంచి 18,000 మధ్యన మేము టీజీటీ అవనివ్వండి, పీజీటీ అవనివ్వండి, జేఎల్స్ అవని, PDs, PETs and art and craft, మీ మొత్తం టోటల్ కేటగిరీస్ 10,000 నుంచి 18,000 రూపాయలు నెలకి మేము శాలరీ తీసుకొని మేము పనిచేస్తున్నాం. అది ఒక ట్రైబల్ వెల్ఫేర్ పిల్లల్ని, ఒక ట్రైబల్లో ఉన్న పిల్లలకి, అంటే వాళ్ళకి అసలు విద్యా బోధన అనేది అసలు తెలియని ఒక కొండ మీద, ఒక నెక్స్ట్ ఒక మారుమూల గ్రామాల్లో ఒక అన్ఎడ్యుకేటెడ్గా వాళ్ళకి అసలు ఏమీ తెలియని వాళ్ళని మేము తీసుకొచ్చి వాళ్ళకి మంచి చదువుని ఇప్పించి, డిసిప్లిన్ ఇప్పించి, వాళ్ళకి మంచి భవిష్యత్తులో మంచి పొజిషన్లో నిల్చునిబడ్డానికని మేమందరం పాటుపడి వాళ్ళకి మంచి చదువునిచ్చి ఉదయం 5 నుంచి రాత్రి 10 వరకు ఈ వేళల్లో మేము పనిచేసి వాళ్ళందరికీ మంచి అభివృద్ధిలో తీసుకొస్తున్నాం సార్. సో దీనికోసం ఏంటంటే మేము మమ్మల్ని అందరినీ కూడాను ఈ టీచర్స్ ఈ 1659 మందిని కూడా దానికి రిక్రూట్ చేసి అవుట్సోర్సింగ్ విధానంలో తీసుకొని ఇప్పుడు ఇంతవరకు కూడా 2015 PRC కాదు కదా, 2022 PRC కూడా మాకు ఏది వర్తింపకుండా చేసి ఆ తక్కువ చాలు అంటే చాలీ చాలు. ఈ రోజుల్లో మనకి బయట ప్రొవిజన్స్ ఏవైనా కొనాలన్నా చాలా ఎక్కువ కాస్ట్లో ఉంటుంది. అది నెక్స్ట్ ప్రొవిజన్స్ కొనడానికి అంటే మీ 10, 18, 10,000 నుంచి 18,000 ఉన్న మధ్యలో ఉన్న శాలరీ నెలకి ఒక ఫ్యామిలీ లీడ్ చేయడానికి ఎంత మాత్రం కూడా సరిపోవు ఈ రోజుల్లో. ప్రొవిజన్ కోసం ప్రొవిజన్ మనం ఫైండ్ అవుట్ చేస్తే, అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా ఉన్న మా పిల్లల యొక్క ఏది కూడా ఈ అమ్మఒడులు పెట్టిన అవనివ్వండి, మా ఇంట్లో ఉన్న పెన్షన్స్ దారులు అవనివ్వండి, ఎవరు కూడాను మాకు ఎవరికి కూడా ఏవి అవి అందట్లేదు సార్. నెక్స్ట్ వన్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ కారణం ఏంటంటే డిఎస్సిలో పోస్టులు ఇప్పుడు మెగా డిఎస్సి అని గవర్నమెంట్ ప్రచారించింది, అది నోటిఫికేషన్ అనేది అప్కమింగ్లో వేస్తుంది సార్. దానికోసం ఏంటంటే ఈ డిఎస్సిలో ఇప్పుడు ఉన్న టీజీటీ పోస్టుల్ని కలపడానికి ఇప్పుడు గవర్నమెంట్ నిర్ణయించుకుంది. దానివల్ల చాలా వరకు మా ఫ్యామిలీస్ అన్నీ కూడా రోడ్డు మీద పడతాయి సార్. సార్ ఆ డిఎస్సి అనేది మాకు మా ఫ్యామిలీస్కి అన్నిటికి కూడాను మాకు కష్టాలు తేవడం తప్ప మాకైతే బెనిఫిట్స్ ఏమీ ఉండదు సార్. మెయిన్ మేమేమైనా గవర్నమెంట్ ఏంటంటే ఇప్పుడు మన సంజయ్ రాణి గారు మేడం గారు అవని, భార్గవ్ మేడం గారు అవని కానీ మేము ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాము, వర్క్ చేస్తున్నాం, ఎంత కష్టపడుతున్నాం. మార్నింగ్ 5 నుంచి ఎక్కడ లేని ఎడ్యుకేషన్ సిస్టమ్ లేనిదంతా కూడా మేము వర్క్ చేస్తున్నాం సార్. వీళ్ళు ఏంటంటే మనకి శాలరీ అనేది మేడం గారు ఏంటంటున్నారంటే 24,150 రూపాయలు నేను పెంచుతాను. PRC అంటే ఓన్లీ రైజింగ్ 2022 PRC ఇస్తుంది ఆమె, దీని మీద రైజింగ్ మీద ఇస్తుంది తప్ప మా బేసిక్ శాలరీ మీద ఇవ్వనంటున్నారు ఆవిడ. అంటే 2022 24.